మీరు అనుమతిస్తే మీరు అనుమతిస్తే వెళ్తాం, వద్దంటే
మేమేం మేమేం చేయం.
సిఐ గారు
మీరు పర్మిషన్ ఇస్తే ఇస్తాము, లేదంటే
వెళ్ళిపోతాం సార్.
ఏమండి, సిఐ గారు ఒక మాట అండి, మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు, రాకూడదు అన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మమ్మల్ని అంత దూరంగానే ఆపేశారు. కనీసం ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మాకు కనీసం ఆయన చూసే యోగ్యత లేదండి. ఒక ఏమనాడన్న వచ్చాడు మా దగ్గరికి?
కనీసం ఇప్పుడన్నా చూద్దాము,
ఆయన చూసి
అమరావతి రైతులు సార్,
చూసి అభినందిద్దామని చెప్పి సంతోషంగా వస్తున్నాం,
అభినందిద్దామని అమరావతి రైతులుగా వచ్చామండి మేము.
అర్థమైందండి, క్లియర్గా అర్థమైంది నాకు. మీకు చెప్పాల్సిన పని లేదు.
సంతోషంగా వచ్చాము.
కావాలి వచ్చిన వాళ్ళని తప్ప ఏం చేయలేము
కావాలని ఏముందండి, ఆయన కూడా మమ్మల్ని
తప్పు కాదు సార్, మేము తప్పు. అయ్యో అంత మాట అన్నారే సార్, తప్పు. మేము బొకేలు తెచ్చాం సార్, అభినందించడానికి.
ఇవన్నీ తీసుకొస్తామండి.
భలే వారండి.
కావాలని వస్తే
తప్పు ఎట్లా అంటారు మీరు?
గొడవ గొడవ వద్దండి, ఎందుకండి గొడవ?
లేకపోతే ముందుగా చేయలేదంటే
మీతో ఉండం కాదండి.
గొడవ
ముందు ఏం చేస్తాను?
ఆయన సీఎం గా ఉన్నప్పుడు మీతోనే
గొడవ అసలు గొడవ పడాల్సిన అవసరం లేదు,
సార్, అజయ్ కల్లం గారు 2 సార్లు అపాయింట్మెంట్ అడిగాం, పిలిచి సాయంత్రం వరకు కూర్చోబెట్టి ఒక గంట పంపించాడు.
గొడవ మాకు, రాజధాని రైతులకి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతోనే గొడవ. ఇక మేము
తనే
గొడవే లేదండి.
గొడవ ఏందండి?
అంటే అజయ్ కలాం గారిని అడిగా, అజయ్ కలాం గారు ఉండేది నేను ఉండేది ఒకే అపార్ట్మెంట్, ఒకే ప్లాట్ లో, నేను అడిగిస్తానన్నాడు.
సరే, నాకు చెప్పేది
సాయంత్రం వరకు కూర్చోబెట్టాడు ఏమన్నా.
ఒక్కసారి ఇవ్వండి, ఒక్క
ఆయనండి.
నా పర్మిషన్ లేదు, మాకు రూల్ లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి.
సరే సరేనండి, 2 రోజులు ఆగిన తర్వాత వస్తాం, అప్పుడు ఇప్పించండి మీరు.
Okay, right, thank you.
ఇస్తారా మరి అప్పుడన్నా?
ఇప్పిస్తారు అప్పుడు మరి.